మన ఇండియాలో అన్ని క్యాస్ట్ బేస్డ్ ఈక్వేషన్స్‌తోనే అన్ని పొలిటికల్‌గా ఏ అభ్యర్థిని నిర్ణయించాలి, ఎక్కడ ఎవరిని తీసుకోవాలి, ఏ కులం వాళ్ళని తీసుకుంటే ఏ కులం ఓట్లు పడతాయి. ఇట్లాంటి వాటిని బేస్ చేసుకునే ఉంటున్నాయి కదా!
ప్రజలు కూడా అది కోరుకుంటున్నారండి.
హ్మ్.
మా కులంలో మాకు నాయకత్వం కావాలి, మా నుంచి ఒకరు ఎమ్మెల్యే అవ్వాలి, ఒకరు కార్పొరేటర్ అవ్వాలి, ఒకరు ఎంపీ అవ్వాలని ఉంటుంది, అడుగుతారు కూడా.
హ్మ్. హ్మ్.
కానీ నేను అప్పుడు వాళ్ళకి కొన్ని ఉదాహరణలు కూడా ఇస్తాను.
హ్మ్.
తప్పకుండా ఉండాలి, ఎందుకంటే మీ గురించి అంటే కులం అంటే లార్జ్లీ కొన్ని ప్రాక్టీసెస్, కొన్ని నమ్మకాలు, కొన్ని విలువలు వాళ్ళు పాటిస్తారు.
హ్మ్.
సో వాళ్ళు వా- ఆ కులంలోనే పెళ్లి చేసుకుంటారు. సో కులం is nothing but extension of family.
హ్మ్.
మీ కుటుంబం ఎక్స్టెన్షనే మీ కులం.
హ్మ్.
సో కుటుంబంలో ఎవరైనా ఒక నాయకుడు అయితే కుటుంబ సమస్యలు ఇంకా బాగా అర్థం చేసుకోగలుగుతారు కాబట్టి అది చాలా వరకు కరెక్టే. కానీ మనకి ఇవాళ కాస్ట్లు, సబ్ కాస్ట్లు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, ఓసీలు అంతా కలిపేస్తే మనకి రెండు వందలు మూడు వందలు కులాల కన్నా ఎక్కువ ఉంటాయి.
హ్మ్.
అందరికీ మనం ఇప్పుడు మనకు ఉన్న ఎమ్మెల్యేలు నూట డెబ్బై ఐదు మంది.
హ్మ్.
మనం అక్కడ బలవంతుడిని, సమర్థవంతుడిని పెట్టాలా, లేకపోతే ఒక్కొక్క కులాన్ని పెట్టుకుంటూ పోతే మనకు అసలు అండ్ సో అది నేను చెప్పేది ఏంటంటే కుదిరినంత వరకు ఆ కాన్స్టిట్యున్సీలో ఉన్న మేజర్ కమ్యూనిటీస్లో ఎవరన్నా అభ్యర్థి దొరికితే బెస్ట్.
హ్మ్.
కానీ ఆ మేజర్ కమ్యూనిటీస్లో దురదృష్టవశాత్తు ఒక మంచి వాళ్ళు దొరకపోతే
హ్మ్. హ్మ్.
మైనర్ కమ్యూనిటీలో మంచివాడిని పెట్టడం బెటర్ నా అభిప్రాయం.
హ్మ్. రైట్.
సో అది నేను ఎప్పుడు చెప్పేది ఏంటంటే ఒక మంచివాడు కానివాడు లేకపోతే స్వార్థపరుడికి కానీ మనం
అక్కడ ఆ క్యాస్ట్ బేస్ చేసుకొని ఎక్కువ మంది ఓటర్స్ ఉన్నారని ఇవ్వకూడదు.
ఇస్తే, ఒకవేళ ఇస్తే వాళ్ళు గెలిచిన తర్వాత కూడా వాళ్ళ కాస్ట్కి కాదు కదా ఎవరికి హెల్ప్ చేయరు.
హ్మ్.